అందరికీ నమస్కారం. ముందుగా నాకు సహకరించిన నా మీడియా సోదరులకు, విశాఖపట్నం సౌత్ నియోజకవర్గ ప్రజలకు, విశాఖపట్నం ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. విశాఖపట్నం సౌత్లో నన్ను దగ్గరగా చేసుకొని ఒక అన్నదమ్ముడిగా, ఒక కొడుకుగా చాలామంది నన్ను ఓన్ చేసుకొని ఇవాళ నన్ను మంచి మెజారిటీతో గెలిపిస్తున్నందుకు వాళ్ళకి రుణపడి ఉంటాను. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం నాకు దేవుడు ఇస్తున్నందుకు ఖచ్చితంగా దక్షిణ నియోజకవర్గాన్ని ఒక గ్రీన్ సిటీగా తయారు చేయడానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నా. అందరూ ప్రెస్ మీట్లు గెలిచిన తర్వాత పెట్టి చెప్తారు, నేను ముందే చెప్తా ఉన్నా. నా విజయం నాకు తెలుసు కాబట్టి నేను ముందే చెప్తా ఉన్నా. ఒక అద్భుతమైన విజయాన్ని నాకు అందిస్తూ ఉన్నారు. నేను దురదృష్టంగానే ఎంటాడితే 30,000 మెజారిటీతో గెలుస్తాను, అదృష్టం అయితే 50,000తో గెలుస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా, మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మినిమం 30, మ్యాక్సిమం 50 ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పేసి ఓపెన్గా నేను చెప్తా ఉన్నాను. మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. నేను నిన్న మొన్న చూస్తూ ఉన్నాం రాష్ట్ర రాజకీయాల గురించి. జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఏ ప్రభుత్వం రాబోతుందో చాలా క్లారిటీగా తెలుసు. ఎందుకంటే ఆయన ఆ విధమైన స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తున్నారంటే, ఏజెంట్లు దొరకరని, ఎలక్షన్ ఏజెంట్లు దొరకరని ఒక ఉద్దేశంతో మాత్రమే అలాంటి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఎలక్షన్కి వెళ్ళడానికి ఏజెంట్లు ఉత్సాహంతో పనిచేయాలంటే ప్రభుత్వం వస్తుందని చెప్పేసి వెళ్తారు, రాదంటే దొరకరు. కాబట్టి ఆ ఏజెంట్ల కోసం ఆయన అలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప ఏ ప్రభుత్వం అధికారంలో రాబోతుందన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఏదో రూములు బుక్ చేస్తున్నాం, ఫుడ్ అంతా కూడా ఫేక్, ఎవరు కూడా నమ్మొద్దు. 135 మినిమం, 155 మ్యాక్సిమం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎటువంటి డౌట్ లేదు. మీరు రేపు 4వ తారీఖున ఉదయం 10 గంటలకే మీకు అర్థమైపోద్ది.
ఎవరు ఎన్ని చెప్పినా రాబోయే రిజల్ట్ అది. ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ప్రజలని మభ్య పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, అసలు మీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, మీ మంత్రులు 12 గంటలకే ఎలక్షన్ వదిలేసి పారిపోయారు. అది తెలుసా మీకు? 12 గంటలకే చేతులు ఎత్తేసారు, ట్రెండ్ తెలిసిపోయి చేతులు ఎత్తేసి పారిపోయారు. అది తెలుసుకోండి ఫస్ట్. 12 గంటలకే హ్యాండ్స్ అప్. నువ్వు పెట్టిన క్యాండిడేట్లు అందరూ కూడా 12 గంటలకే హ్యాండ్స్ అప్. ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే కోరుకున్నారు, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం చాలా ముఖ్యం, ఈ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి తప్ప నాకు బటన్ నొక్కాల్సిన అవసరం లేదు, మాకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోండి, ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండాలి, బిజినెస్ మ్యాన్ హ్యాపీగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కోరుకుంటుంటే నేను ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతాను, నేను ఇంట్లోంచి బయటకు రానని చెప్పేసి మీరు పరిపాలించారు. దానికి భిన్నంగా ప్రజలు తీర్పిపోతూ ఉన్నారు. ప్రజల కొరకు ఒకటే, విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి, విశాఖపట్నం మెట్రో కావాలి, పోలవరం కావాలి, ఈ రాష్ట్రంలో ఎలుగొండ కావాలి, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ క్లియర్ అవ్వాలి, ఈ రాష్ట్రం అప్పుల బారి నుంచి కాపాడుకోవాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటుంటే నేను ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతానని చెప్పేసి ఇంట్లో కూర్చున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏం లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో యువతంతా కూడా మీరు గమనించండి, ప్రతి ఒక్కరు కూడా అటు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోతూ ఉన్నారు ఎంప్లాయ్మెంట్ కోసం. ఒక్క కంపెనీ కూడా ఒక 50,000 శాలరీ దాటి ఇచ్చే కంపెనీలు ఒకటి కూడా విశాఖపట్నంకి వచ్చిన పరిస్థితి లేదు. ఒక ఇండస్ట్రీ లేదు, ఒక IT company లేదు, ఏమీ లేదు, ఎక్కడ కూడా ఏమీ లేదు. ఏమన్నంటే నేను మేనిఫెస్టోని మొత్తాన్ని అమలు చేశాను. ఎక్కడ చేసావు? మద్యపాన నిషేధం చేసావా? సిపిఎస్ వెంటనే చేస్తాను చేసావా? రద్దు. ఏ ఎంప్లాయీస్ అందరికి కూడా పర్మనెంట్ చేస్తాను చేశారా? ఏమీ చేయలేదు, ఎక్కడ ఒక్కటి కూడా చేయలేదు. ప్రాజెక్టులు అన్నారు, ఎయిర్పోర్ట్ అన్నారు, ఏమీ చేయలేదు. ఏదో బటన్ నొక్కుంటా బటన్ నొక్కు నువ్వు నొక్కోవడం తప్ప ఏమీ చేసింది లేదన్న విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిపోతూ ఉంది. అందులో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల్లో కూడా కీ రోల్ పోషించబోతూ ఉన్నారు. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలంటే ఉమ్మడి ప్రభుత్వం రావాలి, ఉమ్మడి అభ్యర్థులు గెలవాలని రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు. మీరేదో బెదిరిస్తే ఓట్లేస్తారు, నాయకులు బెదిరించగలరు, నాయకుల యొక్క వ్యాపార సంస్థల మీద దాడులు చేయించగలరు, నాయకుల్ని బెదిరించి ఏదో చేయగలరు. కానీ మీరు ప్రజల్ని ఏం చేయలేరు కదా. లోపలికి వెళ్ళి మీరేం చేయగలరు?
దౌర్జన్యాలు ఎక్కడ చేయగలరు? ప్రజలు మీరు ఏమీ చేయలేరు. ఇవాళ ఎంప్లాయీస్ కానీ బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడి ప్రభుత్వం రావాలి, రాష్ట్ర ప్రభుత్వం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం అన్ని విధాలు అభివృద్ధి జరగాలి, దేశంలో నెంబర్ 1గా ఉండాలి ఈ రాష్ట్రం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి ఇవాళ ఏంటంటే పరిస్థితులు ఉన్నాయి. మరి మీరు చూస్తే విశాఖపట్నం చూస్తే, ఈ విశాఖపట్నం పార్లమెంట్ వరకు తీసుకోండి, 7 నియోజకవర్గాలు కూడా ఇక్కడ గెలబోతా ఉన్నాం, ఉమ్మడి అభ్యర్థులు గెలబోతా ఉన్నారు. మొత్తం 15లో 14 సీట్లు 100% గెలుస్తాం, ఒకటి టఫ్ ఫైట్లో ఉన్నాం. ఎవరైతే చెప్తా ఉన్నారు, ఏయో కబుర్లు చెప్తా ఉన్నారు, ఏవి కూడా నమ్మాల్సిన అవసరం లేదు. బాక్సులు ఓపెన్ చేసిన తర్వాతే ఎక్కడ ఏజెంట్లు అక్కడ పారిపోతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏజెంట్లు పారిపోతారు. మీరు చెక్ చేసుకుని వాళ్ళని చెప్తా ఉన్నా, ఎవరికైనా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, పారిపోతారు ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో. ఆ విధంగా రిజల్ట్ ఉండబోతూ ఉంది. మేకపోతే గాంభీర్యం అంతా కూడా ఏజెంట్లు దొరక్క ఏజెంట్లు రారు అని చెప్పేసి అలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప రిజల్ట్ వాళ్ళకు కూడా తెలిసిన విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకి నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా, ఎవరైతే ఇక్కడ ఏదో ల్యాండ్ మాఫియాలు, ఏ కబ్జాలు ఉన్నాయో అన్ని కబ్జాలు కూడా చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా కొనే ముందు ఆలోచించాలి, జాగ్రత్తగా ఉండాలి. న్యాయబద్ధమైనటువంటి పరిపాలన జరగబోతూ ఉంది. అద్భుతమైన పరిపాలన కోసం రాష్ట్ర ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా 100% ప్రజలు అదే కోరుకున్నారు, అదే జరగబోతూ ఉంది, ప్రజా తీర్పు అదే రాబోతుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా విశాఖపట్నానికి ఎయిర్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ కనీసం ఒక మట్టి కూడా అంత వేసిన పరిస్థితులు లేవు. మెట్రో గవర్నమెంట్ వచ్చినప్పుడు కొలతలు కొలిచారు చాలామంది మంత్రులు వెళ్ళి, ఈరోజు దాన్ని పట్టించుకున్న పరిస్థితులు లేవు. పోలవరం వాటర్ అదిగా ఇదిగా అన్నారు, అది లేదు. సో ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతారు మీరు చెప్పండి. సో అలా ఎలాంటి తీర్పు రాబోతుందో కూడా మీరు ఊహించరు అనమాట. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజలు అద్భుతమైన పరిపాలన కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా 4వ తారీఖు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అందరికీ అర్థమయ్యే విధంగా రిజల్ట్ రాబోతుందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకు, సౌత్ నియోజక ప్రజలకు నా కోరిక తీర్చబోతున్నటువంటి సౌత్ ప్రజలకి ప్రత్యేకంగా పేరు పేరున మనస్ఫూర్తిగా ముందుగానే నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much. మీరు ఇంకేమైనా ఉంటే.
వంశీ గారు, మీరు 50,000 మెజార్టీతో గెలుస్తామని అంటున్నారు కదా, కానీ మీరేమో ఆ నియోజకవర్గంలో ఒక సర్వేలు అవి చెప్తున్నాయని కొన్ని పత్రికల్లో.
కరెక్టే సార్. నేను కూడా చూశాను ఈ మధ్య, అదైతే ఆర్టీఓ అంట, ఆయన ఎవడో ఆ టీవీ నెలలో తన్ని గుర్రమోహన్ ఎవడు, రవిప్రకాష్ ఎవడో ఉన్నాడు, వాడిని మళ్ళీ తంతారు జనాలు అలాంటి రిజల్ట్ చెప్తే. ఆ గుర్రమోహనుడికి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే నేను రాజకీయాలు మానేస్తా, నీకు దమ్ముంటే నువ్వు టీవీ మూసేస్తావా? ఆర్టీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఆ గుర్రమోహనుడికి మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ముందే చెప్పి నీ మీద కేసు కూడా వేసాం. నీకు దమ్ముంటే గుర్రమోహుడా, నీకు దమ్ముంటే నేను తన్యారు టీవీ నెల గుర్తుందా? మళ్ళీ తల్లి కోసం ఎలాంటి రిజల్ట్ చెప్పకు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, రాజకీయాలు మానేస్తా, నువ్వు చేయగలవా? దమ్ముందా ఓపెన్గా? అలాగే సుమన్ టీవీ వాడెవడో చెప్తా ఉన్నాడు, వాడికి చెప్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా, దమ్ముందా నీకు? దమ్ముంటే రండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అమ్ముడు పోవచ్చు, ఆయన పొగుడుకోండి, మమ్మల్ని డ్యామేజ్ చేయొద్దు. మమ్మల్ని డ్యామేజ్ చేస్తే ఎవరు తగ్గడు ఇక్కడ, మాకంటే నీతివంతులు ఎవడు ఉన్నాడు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీకు, ఎవరికైనా ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ముంటే. ఆ సాక్షి వాడికి మొన్నటిదాకా నేను దేవుణ్ణి, అక్కడ ఉన్న రోజులు దేవుడు, వీరుడు, అబ్బా ఆత్మ, ఆయన బయటకు వచ్చేవరకు నేను దెయ్యం అయిపోయినట్ట, దొంగనైపోయినట్ట. సాక్షి మీడియా వచ్చిన తర్వాత జర్నలిజం చచ్చిపోయింది, జర్నలిస్టులు చంపేశారు. అదే కొనసాగుతూ ఉంది. ఇంకా TV9 కూడా మొన్న ఏదో ఒకసారి చూసా, ఆయన ఒక పెద్ద మనిషి ఉన్న TV9 ఆయన చాలా విలువైన గౌరవిస్తాం మేము. ఆయన కూడా వన్ సైడ్ అవ్వడం అని చాలా దురదృష్టం. ఆయన కూడా చెప్తా ఉన్నారు ఏదో, అది కూడా తప్పు చెప్తా ఉన్నా. చూడడం మానేశాం, చూసే విధంగా ఉండాలి ఛానల్స్. ఈ ఛానల్ చూడాలని కోరిక కలిగే విధంగా ఉండాలి తప్ప మీకు నచ్చినట్టు ఆడెవడో రైజ్ అంటారు, రైజ్. ఒరే నీకు ఛాలెంజ్ రా, పెట్టుకో పెట్టుకో, నేను గెలుస్తానని చెప్తున్నా, గెలవన్నా కదా, ఈ సంవత్సరం మూసేస్తారా మీరు? ఎవరికైనా ఛాలెంజే, దమ్ముంటే. మీరు వన్ సైడ్గా చేసుకుంటే పర్లేదు, మీకు మా మీద నిందలేయడానికి ప్రయత్నం చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవరి మీద ఎలా స్టేట్మెంట్ ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. మీరు అమ్ముడుపోండి పర్లేదు, జర్నలిజం కాపాడండి, జర్నలిజం కాపాడండి. జర్నలిస్టులు చాలామంది ఉన్నారు నీతి నిజాయితీగా, వాళ్ళ ఆత్మ ఘోషిస్తుంది మీ వల్ల, మీ వాళ్ళ దగ్గర పనిచేయడానికి ఇబ్బంది పడుతున్నారు.
మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఎవరైతే సర్వేలు అన్నారో నేను ఛాలెంజ్ చేస్తున్నా. మీకు ఎవరైనా దమ్ముంటే నేను రాజకీయాలు తప్పుకుంటా. మీకు దమ్ముందా? నేను రాజకీయాలు తప్పుకుంటా. మీ సర్వే సంస్థలుగా నీకు కానీ దమ్ముందా? మీ టీవీ ఎవరైతే చెప్పే టీవీ ఛానల్కి దమ్ముందా? ధైర్యం ఉందా? రండి, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఓపెన్ ఛాలెంజ్, రాజకీయాలు తప్పుకుంటా.
సార్, మీరు ఇందాక మీరు అన్నైనా కూటమికే గెలుస్తారని చెప్పారు. మరి
లేదు, నా దగ్గర ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఆయన కూటమి అభ్యర్థి అని మా తక్కువ యానం ప్రకటిస్తున్నారు.
మళ్ళీ మాట మార్చి నిన్న ఇవాళ మార్చింటారు.
మీరు ఒకరే విధంగా అంటున్నారు.
ఇవాళ చూసా, ఇవాళ చూసా, ఇవాళ
ఏది నిజమని నమ్మాలి?
యాక్చువల్గా సర్వే
చూసా
సర్వే మొత్తం కూటమి గెలుస్తుందని చెప్పాడు ఆయన.
మొత్తం కూటమి గెలుస్తుందని చెప్పినా దక్షిణ నియోజకవర్గంలో మీ ఓటమి అని చెప్తున్నారు సార్ పక్కాగా సర్వే.
చెప్తున్నారు కదా. వాళ్ళకి ఛాలెంజ్, వాళ్ళకే ఛాలెంజ్. దమ్ము ధైర్యం ఉన్న మగోడైతే రమ్మని, దేనికైనా రెడీ.
సార్ ఇంకోటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, why not 175 అంటారు. 9వ తారీఖున ప్రమాణ స్వీకారం విశాఖలోనే చేస్తాం అంటున్నారు.
అవి అంతా కూడా అబద్ధాలు. ఇప్పుడు దాకా చెప్పా అన్ని అబద్ధాలు ఆయనకు కూడా తెలుసు. వాళ్ళు 12 గంటలకే హ్యాండ్స్ అప్, ఉత్తరాంధ్ర మొత్తం హ్యాండ్స్ అప్. మీరు చెక్ చేసుకోండి.
నిన్న కూడా వైవి సుబ్బారెడ్డి గారు.
ఆ రిజల్ట్ వస్తుంది, అంతా వస్తుంది. ఏజెంట్లు దొరకరని చెప్పేసి పోలింగ్ ఏజెంట్లు సాయంత్రం దాకా ఉండాలి కాబట్టి ఏజెంట్లు వెళ్ళరని భయపడి అలాంటి స్టేట్మెంట్లు తప్ప 135 మినిమం, 150 మ్యాక్సిమం. మీరు రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, ఇవాళ రాసి పెట్టుకోండి, మళ్ళీ చెప్తా ఉన్నా రాసి పెట్టుకోండి. 4వ తారీఖు ఉదయం 10 గంటలకు మాట్లాడుకుందాం.
సార్, మీరు 3, 5కి ఫిక్స్ అయినట్టున్నారు. మీరు 30,000 అన్నారు, 50,000 అన్నారు. ఇక్కడ 135 అంటున్నారు, 150 అన్నారు.
నా నియోజకవర్గం వరకు మినిమం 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 30, మ్యాక్సిమం 50 అనుకు దురదృష్టం చెప్తున్నా కదా.
మనం ఓటేసినప్పుడు 3కి వేయండి, 9కి వేయండి అన్నారు.
అదృష్టం కానీ ఎంటాడితే 50 ఏం దాటుతుంది. మరీ దురదృష్టంగా ఉందంటే మినిమం 30,000 ఉంటుంది. మినిమం 30 ఛాలెంజ్, మీ సంస్థలకు ఛాలెంజ్, స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళకి ఛాలెంజ్, దేనికైనా ఛాలెంజ్. చూసుకోమన్నాను కావాలంటే. చెప్పండి ఇంకేమైనా ఉంటే.
సార్, నియోజకవర్గంలో మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు, అందుకని వాసుకున్నాయుడు అనేసి.
ఎవరున్నా వంశీ కోటేశారు గుర్తుపెట్టుకోండి, ఎవరున్నా వంశీ గుర్తుపెట్టుకోండి. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా మా మీడియా సోదరుల ముందు, వంశీ టైం స్టార్ట్ అయింది, ఇక ఓటమి ఉండదు, రాసి పెట్టుకోండి. లైఫ్లో ఓటమి ఉండదు, అది కూడా రాసుకోండి. లైఫ్లో ఓటమి ఉండదు. ఇంకా నేను మొన్న ఒకసారి చెప్పా, ఇక్కడ కామరాజు గారికి చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, కామరాజు గారు ఓడిపోతున్నాడు, రాసి పెట్టుకోండి.
అతను ఎక్కడి నుంచి పోటీ చేశారండి?
వాడు ఎక్కడి నుంచో పోటీ చేశాడు, వాడు కామరాజు గారు ఓడిపోతున్నాడు, మీరు రాసి పెట్టుకోండి, మీకు అందరికీ తెలుసు.
నియోజకవర్గం చెప్పండి చాలు.
సార్
సో
సార్ మీరు పార్టీ జిల్లా అధ్యక్షులు, మీ వార్డు కార్పొరేటరు, మీ అనుమతి తీసుకొని ఏమైనా ప్రెస్ మీట్లు పెడుతున్నారండి?
ఎస్
అంటే జనరల్గా అది ప్రోటోకాల్ పాటిస్తారు
yes sir, yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
Party అనుమతి కానీ.
అది ఇప్పుడు సందర్భం కాదండి.
అని మీరు చెప్పాలి సార్ జిల్లా అధ్యక్షుడు.
చెప్తాను, ఒక 10 రోజుల తర్వాత చెప్తాను. ఇంకా మేము 4 తారీఖు తర్వాత దాని మీద స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. దాని గురించి నాకు పూర్తి అవగాహన లేదు. అవగాహన లేకుండా నేనేం మాట్లాడను.
అంటే ఆయన ఒంటెద్దుకు పోకడతో పోతున్నారు, పార్టీ తీసుకుపోతున్న ఆరోపణలు అయితే ఉన్నాయి.
ఆయన ఎలా పోతున్నా ఆయన అడగండి, ఆయన ఆన్సర్ చేస్తాడు. నేను దాని గురించి పెద్దగా స్పందించదలుచుకోలేదు.
సార్ మీరు గెలవడం ఖాయమని మీరే చెప్తున్నారు. మరి సౌత్కు అందుబాటులో ఉండేటట్టు ఏ కార్యాలయం అక్కడ ఏర్పాటు చేస్తే మాకు
ఉంది వాళ్ళు 2 కార్యాలు పెట్టున్నా, ఫుల్ టైం ఉంటా.
మీరు
ఇది ప్రస్తుతానికి విశాఖపట్నం జనసేనకు సంబంధించిన ఆఫీస్. నేను పార్టీ అధ్యక్షుని కాబట్టి నియోజకవర్గానికి ప్రత్యేకమైనది 24/7 అందుబాటులో ఉండే విధంగా అక్కడ కార్యాలయం ఉంటుంది. అది సౌత్కి సంబంధించి అక్కడ పెడతాను నన్ను.
2-3 ప్రెస్ మీట్లు అక్కడ పెడితే అందరికి మాకు మాటలు
ఇది వచ్చేసి జిల్లా కార్యాలయం కాబట్టి రెండు నేనే కదన్నా. సౌత్కి సంబంధించి మీటింగ్ పెట్టినా, సౌత్కి సంబంధించి ఏం పెట్టినా అక్కడే ఉంటాయి. ఇది జిల్లాకు సంబంధించి పెట్టుకున్నప్పుడు ఇక్కడ పెడతాను.
వంశీ గారు అంటే అసెంబ్లీ స్థానాలు చెప్పారు, పార్లమెంట్ స్థానాలు చెప్పండి. విశాఖ లోక్సభ ఎవరు
21 21 ఇది నా పర్సనల్ అభిప్రాయం. 21 21 పార్లమెంట్ రాసుకోండి.
అందులో విశాఖ ఉందా? విశాఖ ఉందా దాంట్లో?
సూపర్ డూపర్ హిట్ మెజార్టీతో ఉండదు విశాఖపట్నం, మామూలు మెజార్టీతో ఉండదు. రాసిపెట్టి మీకు ఎనీ డౌట్,
మూడు రాజధానుల పేరుతో భూములన్నీ ఆక్రమించారు కదా, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా విచారణ చేస్తారా వీటి మీద?
చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోద్ది.
పాల డైలాగ్ చేస్తున్నారు, అలవాటు అయిపోయింది అక్కడ డైలాగ్.
ఆక్రమ ఎక్కడున్నా కూడా దానికి ఆన్సర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆగుతున్నాను సార్ ఆల్రెడీ.
దానికి ఆన్సర్ ఎక్కడి నుంచైనా వచ్చేస్తుంది, ఎటువంటి డౌట్ లేదు.
మనం నడుస్తున్నాం అలా కాదు.
ఇంకేమైనా ఉంటే చెప్పండి,
అన్నీ ఈరోజు అడిగేది
ఎనీ డౌట్.
అన్నీ ఈ రోజు అడిగేస్తారా సోదరులు?
నేను మళ్ళీ మాట తప్పనని విషయం మీకు తెలుసు. కామరాజు గారు ఓడిపోతున్నాడు, నేను బంపర్ మేడితే గెలుస్తున్నాను, బంపర్ మేడితే గెలుస్తున్నాను, కామరాజు గారు ఓడిపోతున్నాడు.
ఈ నియోజకవర్గం పేరు చెప్పలే.
అదే రాసుకోండి అంతే తప్ప పేరు ఎందుకు చెప్పడం తర్వాత చెప్తాను 4 తారీఖు.
రాసుకోండి, రాసుకోండి. ఈ రెంటలు ఏది జరిగినా రాజకీయాలు మానేస్తాను.
వంశీ గారు అంటే
ఆ రోజు చెప్పా, ఈరోజు చెప్తున్నా.
కామరాజు
ఆ రోజు చెప్పా, ఈరోజు చెప్తున్నా. కామరాజు గారు ఓడిపోతున్నాడు, నేను గెలుస్తున్నాను.
సార్ కామరాజు మీద ఎంతగా అభిమానం?
ఈ రెంటలు ఏది జరిగినా రాజకీయాలు మానేస్తాను చెప్పాను, మానేస్తాను.
కొద్ది మార్క్
మళ్ళీ కనిపించను కూడా కనిపించను, రాసి పెట్టుకోండి.
వంశీ గారు అంటే ఆ కూటమి స్థానాలు చెప్పారు, జనసేన మొత్తం ఎన్ని గెలుచుకుంది?
జనసేన మొత్తం గెలుస్తూ ఉంది, మొత్తం 21 గెలుస్తుంది.
మొత్తం
జనసేన 21 గెలుస్తున్నాం, పార్లమెంట్ మొత్తం గెలుస్తున్నాం.
కూటమిలో మంత్రి పదవి మీ దగ్గర నుంచి ఆశించవచ్చా? మీకు మంత్రి పదవి వస్తుందని ఆశించవచ్చా?
మంత్రి పదవులు అవన్నీ మన స్థాయిలో మాట్లాడుకునే కావు, మా నాయకుడు మాట్లాడుకోడు. పవన్ కళ్యాణ్ గారి పరిధిలో ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన నిర్ణయమే మా నిర్ణయం. నా గోల్ రీచ్ అవుతున్నా చాలు. అది కూడా పవన్ కళ్యాణ్ గారి ద్వారా రీచ్ అవుతున్నందుకు జగన్ నేను నమ్ముకొని 15 సంవత్సరాలు నా పొలిటికల్ జీవితం పోతే, ఆ దుర్మార్గమైన వ్యక్తిని నమ్ముకొని నా జీవితం నాశనం అయిపోయింది. ఆ దుర్మార్గుని వదిలిన తర్వాత నా జీవితం స్టార్ట్ అయింది. అద్భుతంగా అద్భుతంగా నా జీవితం స్టార్ట్ అయింది. ప్రజారాజ్యం పార్టీలో నా జీవితం ఏ విధంగా స్టార్ట్ అయిందో రీస్టార్ట్ అనుకుంటున్నాను నేను పాలిటిక్స్లో. నమ్ముకొని మోసం చేసిన వ్యక్తి, మాట తప్పున మడం చెప్పిన ఫస్ట్ అన్నీ తిప్పే వ్యక్తి జగన్ అని చెప్తాను, డైరెక్ట్గా చెప్తాను.
ఆయన నమ్ముకొని పొలిటికల్గా నా కెరీరు ఆర్థికంగా అన్ని విధాలా సర్వనాశనం చేశాడు. ఇవాళ చెప్తా ఉన్నా, నన్ను ఆదుకున్నది పవన్ కళ్యాణ్ గారు, ఆయనకు రుణపడి ఉంటాను. పార్టీ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ విశాఖపట్నంలో జెండా కట్టడానికి ఎవడూ లేడు. ఇవాళ చెప్తా ఉన్నా, నెంబర్ 1 ఈ ఉత్తరాంధ్ర నెంబర్ 1 జనసేనగా చేసే బాధ్యత తీసుకుంటాను, చేసి తీరుతాను. నా దమ్మేంటి చూపిస్తాను కూడా. జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాను, రెడీగా ఉన్నా నేను. అది ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, కాసుకో. నువ్వు దద్దమ్మలు నమ్ముకున్నావు, నీకు ఏ రిజల్ట్ రాబోతుందో. టైగర్స్ వదులుకున్నావు, నీకు ఏ రిజల్ట్ రాబోతుందో చూసుకో. ఛాలెంజ్ చేస్తున్నా, చూసుకో విశాఖపట్నం పరిస్థితి. ఛాలెంజ్ మరి. ఓకే, దద్దమ్మలో ఏమి పీకలేరని నువ్వు తెలుసుకోవాలి. ఓకే బ్రదర్, దద్దమ్మలు నమ్ముకుని రిజల్ట్ ఎలా ఉండబోతుందో కూడా మీకు చూపిస్తాం.